రానున్న ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్ ప్రకటించిన నెల్లూరు సిటీ అభ్యర్థి ఎండీ ఖలీల్ను కలిసికట్టుగా గెలిపించుకుందామని మున్సిపల్ కార్పొరేషన్కి చెందిన వైసీపీ కార్పొరేటర్లు, నాయకులకు ఎంపీ విజయసాయిరెడ్డి పిలుపునిచ్చారు. నెల్లూరు నగరంలోని ఆయన క్యాంపు కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారి అభిప్రాయాలు, సలహాలు, సూచనలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం విజయసాయిరెడ్డి మాట్లాడారు. నెల్లూరులో మొదటి నుంచి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉందని, ఒకరిద్దరు పార్టీని వీడినంత మాత్రాన ఎటువంటి నష్టం లేదని అన్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమం విషయంలో ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న విష ప్రచారాలను తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. ప్రజల కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న అనేక సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించి రానున్న ఎన్నికల్లో అసెంబ్లీ, పార్లమెంటు స్థానాల్లో పార్టీ అభ్యర్థులు గెలుపే లక్ష్యంగా అందరూ పనిచేయాలని కోరారు. ఈ సమావేశంలో రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, జిల్లా పార్టీ అధ్యక్షుడు MLC Chandrasekhar Reddy, Nellore city assembly నియోజకవర్గ వైఎస్సార్సీపీ ఇన్ఛార్జ్ ఎండీ ఖలీల్ తదితరులు పాల్గొన్నారు.
2004లో వైఎస్ గారు గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత 2009లో ఆయన్ని ఓడించడానికి సాగదు అనుకున్నాను. ఆ రోజు మన వైఎస్ గారు ఇచ్చిన 4% రిజర్వేషన్ కానీ, ఫీజు రీఎంబర్స్మెంట్ వల్ల కానీ ముస్లిం కమ్యూనిటీ మూకుముడిగా ఆ రోజు మన వైఎస్ గారు మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేశారు. వాళ్ళ మహాకూటమి ఓడిపోతే చాలు వాళ్ళు అనుకుంటున్నారు, కానీ 100 కోట్లతో మేము గెలుస్తామని చెప్పేసి.
ఇక్కడ తప్ప మనం ఇంకా కష్టపడిన వాళ్ళు కలుస్తారు కదా ఒకసారి వచ్చి అక్కడ తప్ప మిగతా అక్కడ మాట్లాడగలరు.
ఎక్కడ తప్ప.
ఆ ఒక్క స్పందన ఏడవలేదంటే అక్కడ గ్రూప్గా
పార్టీ మహిళలే బలం అయితే మహిళలు.
అది కదా అన్న చెప్పేది అంటే కొంచెం చదువుకున్న వాళ్ళు అట్లా 10 మంది కలిసినప్పుడు.
అంతే సార్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.